అందరికీ హాయ్ అండి, welcome to my YouTube channel. ఈరోజు టాపిక్లో భాగంగా మన ఆంధ్రప్రదేశ్లో కొత్త రేషన్ కార్డుల గురించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి చాలా ముఖ్యమైన అంశాలు ఉన్నాయన్నమాట. వాటి గురించి మనం ఈరోజు ఈ యొక్క వీడియోలో క్లారిటీగా మాట్లాడుకుందాం. ఇంకా మన వీడియోస్ని, ఛానల్ని చూస్తూ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందని కోరుకుంటున్నాను. ఎందుకంటే మన ఛానల్లో జెన్యున్ ఇన్ఫర్మేషన్ పోస్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేస్తే ఈ సమాచారం పది మందికి రీచ్ అయ్యి వాళ్ళకి ఉపయోగపడే విధంగా ఉంటుంది. చాలా మంది అయితే వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. ఇంకా మనం వివరాల్లోకి వచ్చినట్లయితే గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం ద్వారా ఏడు రైస్ కార్డుల సేవలను ప్రారంభించడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. అవి ఏవేవో ఒకసారి చూసుకున్నట్లయితే మనం మొదటిది వచ్చేసి కొత్త రైస్ కార్డుకు అప్లై చేసుకోవడం, రెండోది వచ్చేసి రైస్ కార్డుకు సభ్యులకు జోడింపు, మూడోది వచ్చేసి రైస్ కార్డు విభజన, నాలుగోది వచ్చేసి రేషన్ కార్డు నుండి సభ్యులకు తొలగింపు, ఐదోది వచ్చేసి రైస్ కార్డు సరెండర్ గురించి, ఆరోది వచ్చేసి రైస్ కార్డులో చిరునామా మార్పు గురించి, ఏడోది వచ్చేసి రైస్ కార్డులో తప్పు ఆధార్ సీడింగ్ యొక్క దిద్దుబాట్లను సరి చేసుకోవడం గురించి. ఈ ఏడింటి గురించి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే సరి చేసుకోమని ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది రేషన్ కార్డు సంబంధించి. ఈ రోజు నుంచి ఈ సేవలను అన్ని రకాల దరఖాస్తులను జేఎస్డబ్ల్యూఎస్ ఏపీ సేవల ప్లాట్ఫారం ద్వారా కూడా ప్రాసెస్ చేయబడతాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పేదలందరికీ శుభవార్త చెప్పింది. కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు బుధవారం నుండి మొదలయ్యాయి. జూన్లో క్యూఆర్ కోడ్తో కూడా కొత్త కార్డులు ఇస్తామని, సచివాలయాల సేవలో పొందవచ్చు, వాట్సాప్ ద్వారా కూడా అందుబాటులోకి వస్తాయని, కొత్తగా దరఖాస్తు చేసుకోవడమే కాకుండా పేరు మార్చడం, తొలగించడం, చిరునామా మార్పు వంటి సేవలు కూడా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న పేదలకు శుభవార్త చెప్పింది రాష్ట్ర ప్రభుత్వం. కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తుల్ని ప్రారంభించిన సంగతి తెలిసిందే. రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన వారితో పాటు ఇప్పటికే బియ్యం కార్డులు ఉన్న వారికి కూడా జూన్లో క్యూఆర్ కోడ్తో కూడిన కొత్త కార్డులు ఇస్తామని, గ్రామ వార్డు సచివాలయంలో బియ్యం కార్డులకు సంబంధించిన సేవలు పొందవచ్చు.
అలాగే వచ్చే వారం నుండి వాట్సాప్ ద్వారా కూడా సేవలు అందుబాటులోకి వస్తాయని రాష్ట్ర ప్రభుత్వం అయితే వెల్లడించింది. అలాగే కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడం ఒకటి మాత్రమే కాదు, మరిన్ని సేవలను కూడా ప్రభుత్వం అందుబాటులోకి తీసుకొచ్చింది. సచివాలయంలో రేషన్ కార్డులకు సంబంధించి ఏడు రకాల సేవలను అందుబాటులోకి తెచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. కొత్తగా బియ్యం కార్డులు, కుటుంబ సభ్యులు పేర్లను మార్చడం, కార్డులను విభజించడం, ఉన్న సభ్యుల పేర్లను తొలగించడం, కార్డులను తిరిగి ఇవ్వడం, చిరునామా మార్పు చేసుకోవడం, ఆధార్ కార్డుల వివరాలు తప్పులను సరిదిద్దుకోవడం వంటి సేవలను సచివాలయంలో పొందవచ్చు. అలాగే దీనికి సంబంధించిన ధృవీకరణ పత్రాలను కూడా మార్చాల్సి ఉంటుంది. అర్హత ఉండి రైస్ కార్డులు లేని పేదలందరికీ దరఖాస్తు చేసుకోవాలని అధికారులు సూచించారు అన్నమాట. అలాగే కొత్త రైస్ కార్డులకు సంబంధించి ప్రభుత్వ నెల రోజుల పాటు దరఖాస్తుల్ని స్వీకరించింది. అనంతరం వాటిని పరిశీలించిన తర్వాత అర్హతలకే కార్డులు ఇస్తారు. రేషన్ కార్డులో మార్పులు చేర్పులకు అవకాశం కల్పించడంతో పాటు ప్రజలకు సంతోషం వ్యక్తం చేశారు. గతంలో తప్పుడు చిరునామాలు, పేర్లు తప్పులు ఉండడం వల్ల చాలా ఇబ్బందులు పడ్డారు రాష్ట్ర ప్రభుత్వం ప్రజలు అన్నమాట. ఇప్పుడు మార్పులు చేసుకునే అవకాశం రావడంతో ఊరట దక్కింది. పాత రేషన్ కార్డుల దారులకు జూన్లో క్యూఆర్ కోడ్తో కూడిన కొత్త కార్డులు ఇస్తామని వెల్లడించడం జరిగింది. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని అధికారులు సూచించారన్నమాట. అలాగే కొత్త రేషన్ కార్డులతో పాటు ప్రభుత్వం స్వీకరించే దరఖాస్తులు వివరాలు కూడా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రస్తుతం ఉన్న బియ్యం కార్డుల స్థానంలో ప్రభుత్వం కొత్తగా క్యూఆర్ కోడ్తో ఉన్న స్మార్ట్ కార్డులను జారీ చేయనుంది. అలాగే గత ప్రభుత్వంలో మాదిరిగా సీఎం ఫోటోలు, డిప్యూటీ సీఎం ఫోటోలు, మంత్రుల ఫోటోలు ఇవేవి ఉండకుండా కార్డులపై క్యూఆర్ కోడ్తో డిజిటల్గా రావడం జరుగుతున్నాయి. గత ప్రభుత్వంలో ఈ రేషన్ కార్డులకు సంబంధించి మంత్రుల ఫోటోలు, ముఖ్యమంత్రుల ఫోటోలు కాకుండా ఇప్పుడు డిజిటల్గా క్యూఆర్ కోడ్లతో రేషన్ కార్డులు అనేవి మంజూరు చేయడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం. అలాగే కార్డుపై ఉండే క్యూఆర్ కోడ్తో స్కాన్ చేసి అడ్రస్ మార్చుకోవచ్చు. అలాగే కార్డుపై కుటుంబ యజమాని పేరు, ఫోటో, కుటుంబ సభ్యుల సంఖ్య, కార్డులో పెద్దగా బియ్యం కార్డుల number, ration shop I D, address, Q R code, card వెనుక భాగంగా కుటుంబ సభ్యుల పేర్లు, వారు పుట్టిన తేదీ, వయస్సు అన్ని కూడా డిజిటల్గా క్యూఆర్ కోడ్తో రేషన్ కార్డులను మంజూరు చేయడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డులకు సంబంధించి మన ఛానల్లో అయితే ఒక వీడియో చేయడం జరిగింది. రేషన్ కార్డులు అనేది డిజిటల్గా క్యూఆర్ కోడ్తో రావడం జరుగుతుందని గతంలో నేను ఒక వీడియో చేసి మన ఛానల్లో పోస్ట్ చేయడం జరిగిందనమాట. మళ్ళీ ఇప్పుడు రేషన్ కార్డులకు సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ రావడం జరిగింది కాబట్టి ఈ వీడియో అయితే చేస్తున్నాను అన్నమాట. ఆంధ్రప్రదేశ్లో కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోమని ఆంధ్రప్రదేశ్ అయితే ఒక ముఖ్య అప్డేట్ ఇవ్వడం జరిగింది. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి పూర్తి అప్డేట్, పూర్తి సమాచారం అయితే ఇది అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మోర్ అప్డేట్, జెన్యున్ ఇన్ఫర్మేషన్ కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని. Thanks for watching. జై హింద్.